అందరికీ వందనం. విజయవాడ విశాలాంధ్ర న్యూస్ పేపర్లో వచ్చేటటువంటి పదవినోదం సమాధానాలు చూద్దాం. ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, అనగా జూలై ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఆధారాలు: ఒకటి నిలువు శ్మశానం శివునిదా అంటే శ్మశానంలో శ్మశానం పర్యాయ పదాలలో శివుడి పేరు కూడా రావాలన్నమాట. నాలుగు అక్షరాలు. సో రుద్రభూమి, నాలుగు అక్షరాలు సరిపోతుంది, రుద్ర భూమి. నెక్స్ట్ ఆరు అడ్డం గతకాలం ఇలా. రుద్రభూమిలో మనకు భూ అనే మొదటి అక్షరం వచ్చింది, రెండు అక్షరాలే రావాలి. సో భూతం, భూతం అంటే పూర్వకాలం అని అర్థం. రెండు అడ్డం కృష్ణుడు బోధించినది. కృష్ణుడు బోధించినది ఐదు అక్షరాలు రావాలి, భాగవతము. రెండు నిలువు జంకు మరోలా, రెండు అక్షరాలు రావాలి. మొదటి అక్షరం భా వచ్చింది, సో భయం. మూడు నిలువు వానదేవుడు. వానదేవుడికి పర్యాయ పదాల్లో నాలుగు అక్షరాలు వచ్చే పదం వరుణుడు. వరుణుడు అనేది సరిపోతుంది. ఏడు అడ్డం కాదంబరి రచయిత. కాదంబరాన్ని ఎవరు రచించారు అంటే భానుడు. మధ్యలో అక్షరం మనకు నువ్వు వచ్చింది ఆల్రెడీ, భానుడు. నాలుగు నిలువు శిరస్సు. శిరస్సు రెండు అక్షరాలే రావాలి. మొదటి అక్షరం మనకు ము వచ్చింది ఆల్రెడీ, సో ముఖం. నాలుగు నిలువు ముఖం. ఐదు నిలువు వృద్ధుడు ముసలివాడు, నాలుగు అక్షరాలు రావాలి. సో ముద్ద ముదసలి సరిపోతుంది, ముదసలి నాలుగు అక్షరాలు. ఎనిమిది అడ్డం వాగ్దానం. ముదసలిలో రెండో అక్షరం సా వచ్చింది మనకు, వాగ్దానంకి రెండు అక్షరాలే, ఆల్రెడీ సా అనే చివరి అక్షరం వచ్చింది. సో బాస, బాస అంటే వాగ్దానం. పది నిలువు డాక్టర్ ఇలా. సో డాక్టర్ను మనము వైద్యుడు అనొచ్చు, మూడు అక్షరాలు, పది నిలువు వైద్యుడు. పన్నెండు అడ్డం కాంతి. కాంతి రెండు అక్షరాలే రావాలి. మొదటి అక్షరం మనకు ద్యు వచ్చింది ఆల్రెడీ, సో ద్యుతి, ద్యుతి అంటే కాంతి.
నెక్స్ట్ పదిహేను నిలువు వాహిని పిక్చర్స్ నాగయ్య భానుమతి నటించిన సినిమా. వాహిని పిక్చర్స్లో భానుమతి గారు నాగయ్య గారు నటించిన సినిమా నాలుగు అక్షరాలే రావాలి, స్వర్గసీమ. పదిహేను నిలువు స్వర్గసీమ. పద్దెనిమిది అడ్డం బెజవాడ దేవత. బెజవాడ దేవత రెండు అక్షరాలే రావాలి, రెండో అక్షరం మనకు గా వచ్చింది. సో దుర్గా. పద్దెనిమిది అడ్డం దుర్గా. ఇరవై అడ్డం తెనాలి రామకృష్ణుడు ఇలా ప్రసిద్ధి. ఐదు అక్షరాలు రావాలి. తెనాలి రామకృష్ణుడు ఎలా ప్రసిద్ధి? ఆయనను ఎక్కువగా వికట కవి అంటారు. సో ఇరవై అడ్డం ఐదు అక్షరాలు వికట కవి. పద్నాలుగు నిలువు లాలిపాట వంటిదే. లాలిపాటకు ఇంకొక పేరు జోలపాట అని కూడా అనొచ్చు. సో పద్నాలుగు నిలువు నాలుగు అక్షరాలు జోలపాట. పదిహేడు అడ్డం మూల్యంతో మొదలు యువతి. మూల్యం అంటే వెల, ధర. సో వెలతో మొదలయ్యే యువతి పేరు రావాలి. సో వెలతి. పదిహేడు అడ్డం వెలతి, మూడు అక్షరాలే. పదకొండు అడ్డం నవనీతం. నవనీతం అంటే వెన్న, రెండు అక్షరాలే కాబట్టి పదకొండు అడ్డం వెన్న. పదమూడు నిలువు నక్క ఎక్కడ డాష్ ఇదెక్కడ. అంటే నక్క ఎక్కడ నాగలోకం ఎక్కడ అంటారు కదా సామెత, అది. పదమూడు నిలువు నాలుగు అక్షరాలు నాగలోకం. పదహారు అడ్డం దుర్యోధనుని ఆయుధం. రెండు అక్షరాలే, మొదటి అక్షరం ఆల్రెడీ మనకు గా వచ్చింది. సో గధ. ఇంతేనండి, పదబంధం పూర్తయిపోయింది. నేను ఈ పదబంధంలో నేర్చుకున్న రెండు కొత్త పదాలు వచ్చి ద్యుతి అంటే కాంతి అని నేర్చుకున్నాను, మరియు కాదంబరిని నటించినది రచించినది భానుడు అని నేర్చుకున్నాను. సో మీరేమన్నా కొత్త పదాలు నేర్చుకుని ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. ఇదే క్లూస్కి మీకు వేరే పదాలు ఏమన్నా వచ్చినా ఉంటే కూడా అవి కూడా కామెంట్లో తెలియచేయండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ జయసాయి దీన్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.